భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
రండి, ఏకీభవించండి, ప్రార్థన చేద్దాం. మహాగణుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడైన మా ప్రభువా, నీకు స్తోత్రములు. నశించిన దానిని వెతికి రక్షించటానికి ఈ లోకానికి వచ్చిన మా యేసు ప్రభువా, నీకు స్తోత్రములు. మానవాళి పాప క్షమాపణ నిమిత్తమై శిలువ మీద మరణించి సమాధి చేయబడి తిరిగి మూడవ దినమున లేచిన మా ప్రభువా, నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ప్రభువా, నీవు అందరూ రక్షించబడాలని నీవు ఇచ్చయించుచున్నావు కనుక నీ సన్నిధిలో మేము వేడుకుంటున్నాం. దేవా, అస్సాం రాష్ట్రంలోని శివసాగర్ జిల్లా కొరకు మేము ప్రార్థించుచున్నాం. 4 మండలాలు, 549 గ్రామాలున్న ఆ ప్రాంత ప్రజలందరినీ కూడా మీరు దర్శించండి. మీ ఆత్మకార్యాలు జరిగించి మీ బలమైన హస్తము చేత ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ రక్షించబడుటకు సహాయం చేయండి. మీ కృప వారి మీద ఉంచండి ప్రభువ. మీ కనికిరము, మీ దయ వారి మీద చూపమని వేడుకుంటున్నాం. సర్వోన్నతుడా, ఆ ప్రజలకున్న అంధకారము నుంచి విడిపించండి. ఆ ప్రజలను మీ యొక్క బలమైన హస్తములలోనికి తీసుకోండి ప్రభువ. మీ సహాయం చేయండి ప్రభు. అక్కడున్న నాయకుల, అధికారులు కూడా రక్షించబడుటకు, న్యాయమైన పరిపాలన చేయుటకు సహాయం చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవించిన వీరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని సహాయం చేయండి. అందరినీ ఆత్మీయంగా బలపరచండి. మీ కనికరం చేత, మీ కృప చేత ఆశీర్వదించమని యేసుక్రీస్తు ప్రభు నామంలో స్తుతించి, ప్రార్థించి, అడిగి వేడుకొని బ్రతిమిలాడుతున్నాము ప్రియ పరలోకపు తండ్రి. ఆమెన్.